మొట్టమొదటగా ఈ అన్నసత్రాలన్నిటికీ మూలము శ్రీశైల సత్రం. శ్రీశైల సత్రంలో కాశీనాథ గారి తండ్రి, మా మామగారు, మా భార్య గారి తండ్రి, వాళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం, రెండు కుటుంబాలు మాత్రమే అక్కడ ఉండి టెంట్లు వేసుకొని సేవ చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే రెండు రూములు ఉన్నప్పుడు మేము మేము అక్కడికి పోవడం జరిగింది. మా మామగారు అక్కడ సేవ చేస్తుండే, మా అత్తగారు అక్కడే ఉండేది. ఆ సేవా దృక్పథం అనేది ఆ రోజులనే నేను ఐదు వందలు ఐదు వందల పదకొండు రూపాయలు చందా వేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు రూపాయికి రెండు రూపాయలకు కిలో బియ్యం ఉండే. ఆ వీళ్ళు వండి పెట్టేది, వర్కర్స్ ఉండకపోతుండే. మా అత్త మా మామ కలిసి వండి పెట్టేది. బడుగు తిరుపతి మా మా భార్య వాళ్ళ తండ్రి, మా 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 మామ బడుగు తిరుపతి గారు, మా అత్తమ్మ వెంకటమ్మ గారు కలిసి అక్కడ ఉండి డెడికేటెడ్ గా సేవ చేశారు. అందులో భాగంగా నాకు ఉన్న తృప్తి ఏంటంటే, ఎవరికైనా మనకున్న అవగాహన ప్రకారంగా అన్నదానం అనేది గొప్పదానం. సో మనిషికి కావాల్సింది కూడు, గుడ్డ, బట్ట, నీడ. అయితే అందులో రెండు మాత్రం ఇక్కడ దొరుకుతాయి. పద్మశాలి అన్న సత్రాలలో ఎక్కడ పోయినా కూడా ఏ కులం కులం అనేది దాదాపుగా నైన్టీ నైన్ పర్సెంట్ అడగం మనం. ఎక్కడైనా కూడా ఇప్పుడున్న పద్మశాలి సత్రాలలో ఎక్కడ కూడా, ఈవెన్ తిరుపతిలో కానీ నీకు ఎక్కడ ఉన్నా కూడా, కాశీలో కూడా ఎవరు అనేది అంతేగాని కులం అడగరు. అదే వేరే సత్రాలలో పోతే కులం పేరుతో మాత్రమే. ఇప్పుడు కుమట ఉన్నాయి, వేరే నాకున్న కాడికి గౌడ్స్ ఉన్నాయి, వేరే వాళ్ళు ఉన్నాయి, కులం పేరుతోటి మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. మన మన దగ్గర ఫస్ట్ ప్రధానంగా శ్రీశైలం ఉన్న సత్రంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కులం అడగరు. బస్సు దిగినరా బస్ స్టాండ్ ఎదురుకుంటే మన సత్రం, బస్సు బస్సు దిగిరా వీళ్ళకి వచ్చి డ్రైవర్ల కాంచెలు కండక్టర్ కాంచెలు మనం మన సత్రంలో భోజనం చేసిపోతారు. అది నాకు బాగా తృప్తి అనిపిస్తుంది. ఆ మేనేజ్మెంట్ అనేది మేనేజ్మెంట్ అనేది కాశీనాథ్ గారు తండ్రి మా మామగారు ఏదైతే సిస్టమ్ చేసారు, ఏర్పాటు చేసారో అదే పద్ధతిలో మన పద్మశాలి సత్రాలు మొత్తం ఒకటే పద్ధతిలో రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో ఉన్న సత్రాలు కూడా ఒకటే పద్ధతి ప్రకారం నడుస్తున్నాయి. వాటన్నింటికి ఇప్పటికి కూడా కాశీనాథం గారు దాన్ని అన్నింటినీ సూపర్వైజ్ చేస్తుంటే వారి గొప్ప మనస్తత్వానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నేను అన్ని సత్రాలలో కూడా డోనర్ గా ఉంటూ నా వంతు సహకారం కూడా చేస్తున్నాను ఒక మనస్తృప్తి అయితే నాకు ఉన్నది. భద్రాచలం సత్రంలో ఒక రూమ్, శ్రీశైలం కాడ అప్పుడు నేను ఐదు వందల నుంచి ఇప్పుడు పదిహేను వేల వరకు ఏదో చందా ఇచ్చినట్టు నేను. సో అది అప్పుడు వెనకటిది కాబట్టి అది అట్నే నడుస్తున్నది, రూమ్ ఇవ్వలేదు. తిరుపతి సత్రంలో డోనర్ని, కాశీ సత్రంలో డోనర్ని, అయోధ్య సత్రంలో ఉన్నది మాట ఇచ్చిన బిల్డింగ్ చేస్తే ఇస్తా, బాసర సత్రంలో డోనర్ని, అన్ని సత్రాలలో దాదాపుగా ఎవరు వచ్చినా కూడా యాదగిరిగుట్ట సత్రంలో కూడా నేను డోనర్ని. ఎవరు ఏ సత్రం కడుతున్నా వచ్చినా కూడా నేను యాక్చువల్ చెప్పాలంటే ఒక కులపక్షపాతిని. సో అట్లా ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా not only సత్రాలే కాదు, నేను మా ఊళ్ళో కూడా ఎవరికి చదువుకుంటా అంటే కూడా కొంతమందికి పిల్లలకు నేను ఫీజులు కట్టి గుప్తదానం కింద ఇంట్లో తిరగకుండా కూడా ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి.